పల్నాడు జిల్లా పిడుగురాల సీఐ వెంకట్రావు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా సీఐ వెంకట్రావు మాట్లాడుతూ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ అనుసారం ఈ నెల మూడు నాలుగు తేదీల్లో జరిగిన మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక కోరం లేక వాయిదా పడినట్లు ఎన్నికల అధికారి మురళీకృష్ణ తెలిపారని ఈ సందర్భంగా గుర్తు చేశారు మరలా రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశానుసారం ఈ నెల పదిగోడు పద్దెనిమిది తారీఖులో జరగబో వైస్ చైర్మన్ ఎన్నిక జరగబోతుందన్నారు మొన్న జరిగిన వైస్ చైర్మన్ ఎన్నికల్లో గాని రేపు జరగబోయే ఎన్నికల్లో గాని ఏ మాత్రం పోలీసుల ప్రమేయం లేదన్నారు మూడవ తేదీన నాలుగవ తేదీన కోరం లేకపోవడానికి పోలీసులు కౌన్సిలర్ ను కిడ్నాప్ చేశారనం తగదన్నారు రాజకీయ రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారు నోటిఫికేషన్ జారీ చేసి మూడో తారీఖు నాడు ఎలక్షన్ జరపాలని చెప్పి చూశారు ఆ రోజున ఘోరం లేనందువల్ల మరుసటి రోజుకి పోస్ట్ పోన్ చేశారు అదేవిధంగా మరుసటి రోజు కూడా సరైనటువంటి సభ్యులు కోరం రానడం వలన దాన్ని మరియు మరి మరొక తేదీకి కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది అది ఈ నెల మళ్ళీ పదిహేడో తారీఖు నాడు జరపాల్సిందిగా దాన్ని ఎలక్షన్ కమిషన్ వారు నిర్దేశించడం జరిగింది ఈ క్రమంలో మూడు నాలుగో తారీఖు నాడు కూడా ఘోరం రాకపోవటానికి ఈ రాజకీయ కారణాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పోలీసుల మీదకి రుద్దే ప్రయత్నం జరుగుతుంది పోలీసులు ఏదో కొంతమందిని బెదిరించారని చెప్పి అదేవిధంగా టీడీపీ పార్టీ వాళ్ళు కొంతమంది వైసీపీ కౌన్సిల్ సభ్యులను కూడా బెదిరించారని చెప్పి కిడ్నాప్ చేశారని చెప్పి రకరకాల వీడియోలు రిలీజ్ చేయటం జరిగింది గత మూడు నాలుగు తారీఖులు కానీ ఇప్పుడు కానీ ఏ రోజున కూడా మా దగ్గరికి ఎటువంటి కంప్లైంట్ రాలేదు అదేవిధంగా పోలీసు వారికి ఈ ఆటలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం అసలే లేదు ఈరోజు కూడా కొన్ని వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది ఇరవై తొమ్మిదవ వార్డు సైజాబర్ అనేటువంటి ఒక కౌన్సిలర్ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు ఆయన హైదరాబాదు ఉన్నారు అదేవిధంగా ఆయన హైదరాబాదులో మరి ఎందుకు ఉన్నారో తెలియదు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఎవరో బెదిరించారని చెప్పి దానికి కూడా పోలీస్ వారి హస్తం ఉంది పోలీసు వారు బెదిరించారని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశాడు అదేవిధంగా పద్నాలుగో వాడు బాల కాశీ అనే ఆయన వారు కూడా కనపట్టలేదు వారిని ఎవరో బెదిరించి దాచిపెట్టారని చెప్పి వాళ్ళ భార్య ఒక వీడియో రిలీజ్ చేసిందని చెప్పి తెలిసింది దానికి బాలకాశీ అనే వ్యక్తి నేను ఎక్కడికి వెళ్ళలేదు నేను వ్యాపార నిమిత్తం బయట ఊరికి వచ్చాను నా పని అయిపోగానే నేను మళ్ళీ పిడుగాళ్ళకు తిరిగి వస్తానని చెప్పి ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు వాళ్ళ భార్యకి తెలిసే విధంగా వాళ్ళ భార్య చేసి చెప్పిన దానికి ఆయన బాలకాసి చెప్పిన దానికే వాళ్ళిద్దరి మధ్యనే సరైన పొంతను కుదరట్లేదు వాళ్ళిద్దరు రకరకాల వీడియో రిలీజ్ చేశారు ఇటువంటి దానిలోకి పోలీసులను అనవసరంగా లాగి పోలీసులను బ్లేమ్ చేయాలని ఎవరైనా కనుక ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం దీని మీద ఏ కేసులు కట్టడానికైనా దేనికైనా వెనకడేదానికి మాత్రం లేదు మా పై అధికారుల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఎవరైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ పోలీసుల్ని వ్యక్తిగతంగా బ్లేమ్ చేయాలని ఈ రాజకీయంలోకి వాళ్ళు చేసే కార్యక్రమాల్లోకి మమ్మల్ని కనుక లాగాలని కనుక ఎవరైనా ప్రయత్నం చేసి వాళ్ళు చేసినటువంటి తప్పిదాల్ని మా మీదకి నెట్టాలని చెప్పి ఎవరైనా ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా దీని మీద కఠినంగా ఉంటామని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ తెలియజేస్తుంది కాబట్టి ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దు దయచేసి ఎవరైనా మీ ప్రయత్నాలు ఉంటే మీరు ఎవరైనా మీ రాజకీయాలు ఉంటే మీరు రాజకీయాన్ని చూసుకోవచ్చు కానీ దీన్ని పోలీసుల మీద వృద్దాలి పోలీసులకి ఆపాదించాలని మాత్రం అటువంటి ప్రయత్నాలు మాత్రం విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటున్నాను థ్యాంక్ యూ గత రెండు రోజుల క్రితం ఇరవై మూడవ వార్డు జోలకంటి శ్రీనివాసరావు వారి సతీమణి ఆ వార్డు కౌన్సిలరు ఆయన కూడా ఏదో ఈ రా ఈ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఎలక్షన్ నిమిత్తం పోలీసు వారు బెదిరించారని చెప్పి ఆయన కూడా సోషల్ మీడియాలో పెట్టి ఒక తప్పుడు ప్రచారం చేయడం జరిగింది వాస్తవానికి అతను గతంలో మన పిల్లుట్ల రోడ్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అతను ప్రెసిడెంట్గా ఉన్నాడు దానికి అతను చేసినటువంటి టైంలో ఒక రెండు కేజీల రూ రెండు కేజీల వెండి అతని దగ్గర ఉండిపోయింది అది తిరిగి ఆ టెంపుల్కి హ్యాండ్ ఓవర్ చేయమంటే చేయకుండా కాలయాపన చేసుకున్నాడని చెప్పి ఆ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి సంబంధించిన పూజారి గారు నా దగ్గరికి వచ్చే ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆ రిపోర్టు మేము ఎంట్రీ పెట్టుకుని అతన్ని పిలిపించడం జరిగింది మన పోలీసు వారిని అతను పిలిస్తే రాకుండా ఫస్ట్ దాన్ని కొంచెం కావాలని చెప్పి దాన్ని సోషల్ మీడియాలో హల్చల్ చేసి దాన్ని అతనికి స్వార్థంగా అతనికి అనుకూలంగా మలుచుకోవాలని చెప్పి ఈ పిటిషన్ నుంచి తప్పించుకోవాలని చెప్పి దీన్ని కూడా రాజకీయంగా డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేశారు తర్వాత అతను పోలీస్ స్టేషన్కి రావటం జరిగింది ఫిర్యాదు కూడా వచ్చారు వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకొని దాన్ని అతను తీసుకున్న వెండిని కూడా తిరిగి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానని చెప్పాడు దా అతను సాయంత్రానికి వాళ్ళు మాట్లాడుకుని క్లోజ్ చేసుకుని వెళ్ళటం జరిగింది ఈ విషయాన్ని కూడా అతను కావాలని రాజకీయంగా దీన్ని రంగు పులిమి పోలీసు వారిని బ్లేమ్ చేయాలని చెప్పి అతను విశ్వప్రయత్నం చేశాడు అతను అది కూడా చాలా రాంగ్ అది దాని మీద కూడా మేము పై అధికారుల దగ్గర నుంచి అనుమతి తీసుకుని అతని మీద కూడా చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం కాబట్టి ఎవరు కూడా ఇటువంటి ప్రయత్నాలు చేయొద్దు ఎవరైనా సరే ఇటువంటి ప్రయత్నాలు